నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని దూర ప్రాంతాలలో ఉన్న భారతీయులకు కూడా ఇండియన్ ఎంబసీ సేవలు అందాలని చెప్పేసి ఇండియన్ ఎంబసీ కౌన్సిలర్ క్యాంపులనైతే నిర్వహిస్తూ ఉంది. గతంలో కూడా జహరా కానీ వఫ్రా ప్రాంతాలలో ఇతర ప్రాంతాలలో నిర్వహించడం జరిగింది. తాజాగా కువైట్లోని వఫ్రా ప్రాంతంలో కౌన్సిలర్ క్యాంపు నిర్వహిస్తామని చెప్పి ఇండియన్ ఎంబసీ పత్రికా ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే భారత రాయబార కార్యాలయం కువైట్లో నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కౌన్సిలర్ క్యాంపును ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు Faisal farm Wafra block number తొమ్మిది లైన్ పది రోడ్ నెంబర్ ఐదు వందలు ఆల్ వఫ్రా ఫ్యామిలీ కోఆపరేటివ్ సమీపంలో నిర్వహించబడుతూ ఉందని చెప్పేసి ఇండియన్ ఎంబసీ పత్రికా ప్రకటనలో తెలిపింది. అలాగే ఈ యొక్క కౌన్సిలర్ క్యాంపులో ఇండియన్ ఎంబసీ ఎటువంటి సేవలు అందిస్తుందని చెప్పి కూడా తెలిపింది. ఆన్లైన్ ఫారం ఫిల్లింగ్, ఫోటోగ్రాఫ్ మొదలైన వాటితో సహా passport renewal, relationship certificate, driving licence extract, అలాగే general power of attorney, signature attestation, అలాగే ఇతర సాధారణ ధృవీకరణ పత్రాల సేవలు అందిస్తామని చెప్పి, అలాగే ఎవరైనా సరే సూన్ వీసా కలిగిన వారు కానీ అలాగే గృహ కార్మికుల వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యల గురించి ఈ యొక్క కౌన్సిలర్ క్యాంపులో ఫిర్యాదు చేయవచ్చని చెప్పి, ఒకవేళ మీరు ఏదైనా పత్రాలు కావాలని అప్లై చేసుకుంటే అప్పటికప్పుడే అక్కడే ఇచ్చేస్తామని చెప్పి, అలాగే ఈ యొక్క సేవలన్నీ మనం చూసుకుంటే నగదు రూపంలోనే జరుగుతాయని చెప్పేసి ఆన్లైన్ పేమెంట్లు యాక్సెప్ట్ చేయమని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కాబట్టి కువైట్లోని వఫ్రా ప్రాంతంలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే మీరు అదే పనిగా ఇండియన్ ఎంబసీకి వెళ్లి ట్యాక్సీలకు పెట్టుకుని వెళ్లకుండా ఇండియన్ ఎంబసీ అధికారులే మీరు ఉండే చోటికి వస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే కౌన్సులర్ క్యాంపు దగ్గరికి వెళ్ళి మాకు ఈ సమస్యలు ఉన్నాయి, పాస్పోర్టుకు సంబంధించి కానీ లేకపోతే కువైట్లో మీకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ యొక్క సమస్యల గురించి ఫిర్యాదులు కూడా చేయవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.